కృపా కనికరము గల యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులు కొన్ని జీవిత సత్యాలని మనం తెలుసుకుందామండి. ఒక మంచి టాపిక్తో మనం దైవ ధ్యానాన్ని ఆరంభిస్తాను. మరి ఇంగ్లీష్లో ఒక మాట చక్కగా రాయబడింది ఏంటంటే, don't worry, God is never blind to our tears, never deaf to your prayers and never silent to your pain, and he sees, he hears and he will. అవునా? ఏంటంటే మరి మన కన్నీళ్లు చూడకుండా కళ్ళు మూసుకోలేడు, మన ప్రార్థనలు వినకుండా కళ్ళు చెవులు మూసుకోలేడు, మరి మన పెయిన్ని మనం గ గమనించకుండా ఉండడు, తను వినగలడు, మరి మనం మనల్ని ఆదరించగలడు అని మనం చెప్పబడిందండి. అంతేకాదు, దేవుడు మనకి ఇబ్బంది శోధన ఎదుర్కొనే శక్తిని మరి తోటి వారిని ప్రేమించి ఆత్మని ఇచ్చారు, కానీ పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదు. పిరికితనం విశ్వాసానికి వ్యతిరేక గుణం కనుక మన విశ్వాసం మన విజయాలకు ప్రతిరూపంగా నిలబెట్టుకోవాలి. సంపాదించడం అంటే కేవలం డబ్బే కాదు, మనుషుల విలువను కూడా సంపాదించాలి. కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని గట్టెక్కించే వారిని సంపాదించాలి. ఆపత్లో ఉన్నప్పుడు ఆదుకునే వారిని, బాధల్లో ఉన్నప్పుడు ధైర్యాన్ని నింపేవారిని సంపాదించుకోవాలి. అన్నిటికంటే ముందు దేవుని ప్రేమను సంపాదించుకోవాలి. కోపం, ద్వేషం, అసూయ వంటి పనికిమాలిన విషయాలతో మనం నింపుకోవడం కాదు, కానీ శాంతం, సంతోషము, ప్రేమ వంటి ఆత్మ ఫలాలతో మనం నింపాల్సిన వజ్రాలు పెట్టి మన జీవితం. ఉన్నది చాలనుకుంటే మిగిలేది సుఖం, లేనిది కావాలనుకుంటే మిగిలేది దుఃఖం అని ఎప్పుడు కన్నా గ్రహించుకోవాలి. అది మనం మన బైబిల్లో ఎన్నో సూక్తులు ఉన్నాయి. అనుభవించాలంటే జీవితం చాలా గొప్పది. స్నేహం చేయాలనుకుంటే ప్రకృతి కూడా ఎంతో అందమైన అనుభూతి దేవుడు మనకిచ్చాడు. అడిగి తెలుసుకునేవారు ఐదు నిమిషాలు మాత్రమే అజ్ఞానంలో ఉంటారు. అడగని వారు జీవితాంతం అజ్ఞానులుగానే ఉండిపోతారు. అందుకనే దేవుడు బైబిల్లో అడుగుడే మీకు ఇవ్వబడును, వెతకుడే మీకు దొరకదని చెప్పాడు. డబ్బు, ఆస్తులు కావు దీవెనలు. వాటిని పొందాలంటే మీ ఆస్తి అంతస్తులు సరిపోవు. కేవలం మంచి మనసుతోటే, దైవభక్తితోటే సంపాదించుకోగలం. పుస్తకంలో ఒక పేజీని పదే పదే చదువుతుంటే చివరికి చివరి పేజీ పూర్తి చేయలేం. జీవితం కూడా అంతే. నిన్నటి చేదు జ్ఞాపకాలు తలంచుకుంటూ కూర్చుంటే మరి వెనక ఉన్న మరిచి ముందుకు ఎగిరిపడుచు మన పందెంలో ఓపికగా పరిగెత్తి గురి వద్ద నిత్యత్వం చేరటానికే పరిగెత్తాలి. ధన సహాయం చేయకపోయినా పర్వాలేదు, మాట సహాయం చేయాలి. చెప్పే మాటల వల్ల వారికి ఆ బాధలు ఎదుర్కొనే ధైర్యం పెరుగుతుంది. ఒక జీవితం నిలబెట్టిన వారు కూడా అవుతాం. మరి కొన్ని స్నేహం ఉన్న చోట విలువ అడ్డు రాకూడదు, ఉండకూడనివి. బంధం ఉన్న చోట ధనభేదం ఉండకూడదు. బాధ్యత ఉన్న చోట బరువు అనిపించకూడదు. దొరికే చోట ప్రేమను వదలకు, లేని చోట ప్రేమను వెదకకు, కావాలనుకున్న ప్రేమను దొరికే వరకు వదలకు. ఒకసారి పోగొట్టుకున్న ప్రేమ ఎంత వెతికినా దొరకదు. అందుకే ఉన్న ప్రేమను కడవరకు కాపాడుకోవాలి. మరి ముఖ్యంగా దేవుడు మనల్ని ప్రేమించే ప్రేమామయుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమను ఏనాడు వదులుకోకూడదు. ఈ రకంగా మనం ఆలోచించుకుందాం. మరి ఈ దినాన్న మరి ఒక ఎలీషా యొక్క భక్తుడి యొక్క జీవితంలో అప్పులతో ఉన్న విధవరాల యొక్క అనుభవంలో ఇద్దరు భక్తుల యొక్క భావాల్ని మేము ముందు పెడతా. ఎలీషా ముందు ఏలియా కూడా రెండింతల అద్భుతమైనటువంటి ఆ దీవెన కావాలని కోరుకుని ఎలీషా పొందుకున్నాడు. వాడి చేతులు కడిగేవాడిగా తగ్గించుకొని మరి ఎంతో గొప్పవాడు, పన్నెండు అరకలు దున్నగలిగిన మరి ఎలీషా పిలవగానే మరి ఎంతో వినయంతో ఎలి ఏలియాను వెంబడించాడు. తర్వాత అభిషేకం పొందాడు. ఆయన తొమ్మిది ఏలియా అద్భుతాలు చేస్తే ఈయన పద్దెనిమిది రెండు రెట్టింపు అద్భుతాలు చేసి అద్భుతమైన దీవెనలు పొందిన అనుభవాలు ఉన్నాయి. అందుకని మరి you can have feast in the famine అంటే మనం కరువు కాలంలో కూడా దేవుడు పోషించగలడని వీళ్ళ జీవితాల్లో మనం చూపిస్తున్నాం. God can send someone to help you. ఏదో కష్ట సమయంలో ఎవరొకరి ద్వారా వీళ్ళిద్దరు భక్తులు కూడా ఆ సమయానికి ఆదుకున్నారు. అప్పుల బాధలో ఉన్న విధవరాల కథ రెండవ రాజులో నాలుగు ఒకటి నుంచి ఏడు వరకు ఉందండి. ఆ ఆ పేరు లేదు ఆ బైబిల్లో రాయబడలా. ఒక మరి ఒక్క ఏడు వచనాల్లోనే ఉంది. ఆ భర్త ప్రవక్త యొక్క శిష్యుడు. పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలు దేవుని మనుషులకు మధ్యవర్తులుగా ఉండేవాళ్ళు. ఏదైనా సందేశాలను ప్రజలకు తెలియచేయాలంటే ప్రవక్తలు చెప్పేవాడు. భక్తి గలవాడు. ఎలా చనిపోయాడో తెలియదు. విధవరాలకు ఇద్దరు కొడుకు కుమారులు ఉన్నారు. ఆ బ్రతికుండగా భర్త చేసిన అప్పులు చేశారు. అసహాయ స్థితిలోనే ఉన్నారు వాళ్ళు. అయితే మొదటిగా విశ్వాసంతో ప్రవక్తకు నిస్సహాయ స్థితిలో మొరపెట్టింది, అడుక్కుంది. రెండవ రాజులో నాలుగు ఒకటి. ఇరుగు పొరుగు వారికి చెప్పుకోలేదు. మనం తీర్చలేని సమస్యలు ఉంటే మనం కూడా వాళ్ళు చెప్పుకోవడం కాదు, దేవుని దగ్గరికి వెళ్ళి అడగాలని నేర్చుకుందాం. మరి తప్పక అవసరాలు తీర్చగలరు. నా నా రెండవ వచనంలో మరి ఎంతో చక్కటి ప్రశ్న, నా వల్ల నీకేమైనా ఏ కావాలా, ఏ తెలియచెప్పు అని అడిగాడు ఆయన. ఉందున్నట్టుగా దాపరం లేకుండా నూనె కుండా ఉన్నట్టు చెప్పింది. ప్రభు కూడా మనల్ని నీకేం కావాలి, నీకు నా నుండి ఏం కావాలని అడుగుతా అడిగేవాడిగా ఉన్నాడు, గుర్తుపెట్టుకుందాం. వివరంగా ఆవిడ చెప్పినట్టుగానే స్పష్టంగా అడగాలి ప్రార్థనలో. నీ దాసురాలైన మరి నా ఇంట్లో ఉన్నది నూనె అని యథార్థంగా ఒప్పుకుంది. యోహాను ఆరు తొమ్మిదిలో పస్కా పండుగ రోజు మరి ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు పంచే రోజులో thanks చెప్పి దీవించినప్పుడు ఎన్నో మిగిలినాయి. నీ చేతిలో ఏముందో దాంట్లోనే దేవుడు మనకి దానిలోనే దానిలో నుంచే ఆశీర్వాదం ఇస్తాడని మనం గమనించుకోవాలి. ఎలీషా చెప్పినట్లుగా ఫ్యామిలీ అంతా చేశారు. ఏంటంటే దేవునికరంగా అనుభవం. మరి అన్ని అన్ని తెచ్చుకున్నారు సామాను, ఆ వాళ్ళు నూనె నింపుకున్నారు, అద్భుతం జరిగింది. నూనె అక్షయ పాత్రగా మారింది, అద్భుతం చూశారు. మేలు పొందగానే మళ్ళీ దాత దగ్గరికి వచ్చి వెళ్ళింది. తర్వాత నా నువ్వు పోయి నూనె అమ్ముకో, ఎంత స్పష్టంగా చెప్పాడండి. నువ్వు వెళ్ళి అంత అప్పులు తీరాక మళ్ళీ మిగిలిన నూనెతోటి నీ బిడ్డలు నువ్వు బతుకు అని కూడా సమస్యకు పరిష్కారం చెప్పాడు. మళ్ళీ అక్కడికి వచ్చి ఆధారం దొరికింది, సంతోషపడింది. ఇది చాలా చక్కని అనుభవం. అయితే ఇంకొక భక్తుని యొక్క అనుభవం వివరంగా ఎంత స్పష్టంగా ఉందో చూసుకుందాం. మరి మనం ఏదైనా సరే మరి అవసరం దేవుని దగ్గరికి వెళ్తే తీరుతుందని మనం గుర్తుపెట్టుకోవాలి. విశ్వాసంతో మనం అడగాలి. జీవితంలో కష్టాలు ఎదురవుతాయి. నా బ్రతికింతేనా కష్టాలా అని మన కొరకు సన్నివేశం ఉంది, ఓదార్పు ఇవ్వగల దేవుడు మనకున్నాడు అన్న సంఘటనలన్నిటికీ కూడా ప్రోత్సాహాన్ని ఇచ్చే దేవుడు మనకున్నాడు కదా. మరి ఏలియా అద్భుతంగా సేవ చేశాక రెట్టింపు సేవ చేశాడు. అయితే అతని వద్ద తరబిదు పొందిన అప్పుడు శిష్యుల్లో అతను కూడా ఎలీషా దగ్గర శిష్యుడే, అప్పుల్లో మరణించాడు. అప్పులు ఇచ్చిన వారు ఊరుకోలేదు కదా, ఇంటికి వచ్చి ఇల్లు ఖాళీ చేసేశారు. మరి ఇంకెవరు మిగిలేరు? ఇక పిల్లలే మిగిలేరు. వాళ్ళకి వాళ్ళకి ఏది ఇవ్వాలా అని మనం ఆలోచిస్తూ ఉన్నారు. మరి ఏం చే తోచలేదు వాళ్ళకి, బాధలో ఉన్నారు. కానీ బయటకు వచ్చి ఆవిడ ఎవరిని చెప్పుకోలేదు. కుటుంబం భారం మిగిలింది. అప్పులు వాళ్ళు తమ ఇంటి దాసులు తీసుకెళ్ళిపో ఇది ఇంట్లో బిడ్డలను కూడా తీసుకెళ్ళిపోదలుచుకున్నారు. నిందించి వాళ్ళు తోలనాడు ఉంటారు, దూషించుంటారు, వేధించి అవమానపరుచుంటారు. ఇల్లు విడిచి బయటికి వెళ్ళట్లేదు. మరి హృదయం లోతులను చూసే దేవుడు, బాధలో ఉండే వాళ్ళని గమనించే దేవుడు శిష్యులను కూడా ఒకసారి అద్దెకి రమ్మన్నాడు. అద్దెంటే ఎక్కడేముందని వాళ్ళకి ఏం అర్థం కాల. కానీ యేసు చూడగలిగింది వేదంలో ఉండే దూరంలో రెండు వేల దయ్యాలతో ఉండే సేన అని చూశాడు. తను బాగు చేయడానికి ఒంటరిగా వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళదామన్నాడు. ఆయన ఎంతో చక్కగా మరి ఒకళ్ళు పైన నవ్వుతూ ఉండొచ్చు, కానీ అంతరంగంలో ఎంతో బాధ ఉండొచ్చు. కానీ ప్రభువుకి అన్నీ తెలుసు. ఆ సేన గాయాలు చేసుకునే మనసు అనుభవం కూడా తెలుసు. గడంతకరపు లోయల్లో కన్నీటి లోయలు కూడా చూడగలడు. లోకానికి అర్థం కాని దేవునికి అర్థమవుతుంది, మనం గమనించుకోగలం. మరి ఒకసారి దారిలో గుడ్డివాడు దావీదు కుమారుడా నన్ను కరుణించి కేకలేశాడు. నేనేం చేయగలను అని కోరుతున్నాను అడిగాడు. ఆ ప్రశ్న అడిగితే ఒంటరితనంలో కలతతో ఉన్న వారికి దేవుడు అదే ప్రశ్న అడుగుతున్నాడు. ఏంకి ఏం చేయగోరుచున్నావు అని అడిగినప్పుడు మనం దేవుని దగ్గరికి అడగాలని మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాం. మన బంధాలు దుఃఖాలు ఎన్నో ఉన్నాయి మనకి. నూనె ఉంది, ఆ కుండ కొంచెం నూనె ఉంది అని చెప్పుద్ది. అప్పు తీసుకున్న వాడు అది మాత్రం ఉంచాడనమాట. మట్టి కుండ నూనె పట్టించుకోవాలా, అదే విలువలేనిదని. అది విలువలేని వాటినే దేవుడు ఉపయోగించుకుంటాడని గమనిస్తున్నాం. అది అప్పు వడ్డీకి ఇచ్చే వాళ్ళందరూ వాళ్ళు వర్ధిల్లరు. మరి గడ్డి వలె చిగుర్చి వారు ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నారని గమనించుకోవాలి. ఆమె ఒంటరైంది, పేద స్త్రీ. మరి చిన్న చూపు చూస్తారు కదా, భర్త లేనిది. ప్రభు ఆదరించే ధైర్యపరిచే దేవుడు. ఒక నూనె కుండ ఎక్కడ అవమానించబడితే ఆమె అక్కడ ఇతరులకు సహాయం చేయగలిగిన ధనవంతురాలైంది. బయటికి పోయి వట్టి పాత్రలు అరువు తెచ్చుకో, ఖాళీ పాత్రలు తెచ్చుకో అని కూడా ఆయన చెప్పాడు. ఆ రకంగానే ఆవిడ మరి ఆ లోనికి వెళ్ళింది, లోపల నుండి తలుపులు వేసుకుంది. ఆ రకంగా మరి ఆ ఇలా ఎలా చేయాలి అంటే ఇలా ఇలా అని దేవుడు చెప్తాడట. ఆయన చక్కగా చెప్పాడు. అని సమృద్ధి ఇచ్చేవాడు. అప్పుల వాళ్ళు వదిలి వెళ్ళిపోయిన మట్టి పాత్రలో నూనె కొంచెమే ఉంది కదా, అదే జీవపు నూనెగా, అది ఊటగా దేవుడు అద్భుతం చేశాడు. ఓ ప్రక్కగా మరి కుమారులు తల్లిలో పనిలో పాల్గొ పాల్గొన్నారు. ఇంకా ఏమి నూనెకి ఇంకా పాత్రలు ఏమి లేవమ్మా అన్నారు. అప్పుడు నిలిచిపోయాక అద్భుతం జరిగింది, అప్పు తీర్చాడు. మిగిలిన దాంతో నీవు నీ పిల్ల బతుకున్నాడు. మరి ఆయిల్ ఇండస్ట్రీగా మారిపోయింది ఆ ఇల్లు. ఎలీషా రెట్టింపు ఆశీర్వాదం, అభిషేకం కావాల్సిన అనుభవం బట్టి సరిగ్గా ఆ కోరిక నెరవే ఈయన చేసిన అద్భుతం కూడా మరి ఎలీషాకి రెండింట్లు గొప్ప అద్భుతంలో ఇది ఒక అద్భుతంగా మిగిలింది. ఏలియా అంటేనంట అర్ధ అర్థము మరి ఆ యెహోవాయే దేవుడు అని అర్థం. మరి దారి పక్కన ఉండే చెప్పుకుందామా? మరి దా దావీదు కుమారుడా, నేను నీకేం చేయగలను అడిగినప్పుడు మరి నాకు చూపు కావాలి అడిగాడు. మనం కూడా దుఃఖాలు మనకున్నాయి, కొంచెమే ఉంది, మరి ఏ అనుభవాలు మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఏలియా అగ్ని ప్రవక్తగా మారాడు. ఎలీషా రెట్టింపు ఆత్మతో పొందుకున్నాడు. మరి సమా అది ఎంత అద్భుతం అంటే ఎలీషా ఆ సమాధి చేయబడిన తర్వాత ఆ ఎముకలు తగిలి సైనికుడు శవాన్ని సైనికుడు ఆ ఎముకలు ముట్టుకున్న సైనికుడు యొక్క శవం జీవంతో నింపబడిందండి. ఎంత ఎంత గొప్ప సేవ చేశాడో బతుకుండగా అనిపిస్తుంది. గిల్గాలులో బైబిల్ కాలేజీలో తరబిదిచ్చాడు. అక్కడ శిష్యుడే చనిపోయాడు. ఆ శిష్యులు భార్య పిల్లలే ఇబ్బందులు పాలవుతున్నారు. సామాను పోయి మరి ఎంతో బాధలో గడప దాటి బయటకు రాదు. కుమారులు బానిసగా తీసుకెళ్లే బాధ, సామాన్లు పోయినా బాధపడలా, ఖాళీ అయిపోయినా బాధపడలా, కానీ బిడ్డలు తీసుకెళ్ళిపోతుంటే ఆవిడ తట్టుకోలేకపోయింది. ఎవరిని అడగాలో తెలియలేదు. అప్పుడు దేవుని దగ్గర, దేవుని బిడ్డ దగ్గరికి, ఆ భర్త ఎక్కడ పనిచేశాడో ఆయన దగ్గరికే వచ్చింది. ఆయన పాదాలు పట్టుకుంది. నేను నీ దాసురాలని ఎంతో వినయంగా, మరి ఎంతో చక్కగా వినయంతో చెప్పుకుంది. ఆమె మాటలు ప్రవక్త లోబడే తత్వాన్ని చూపించింది. నీ దాసుడు, నా భర్త తను ముందే మొదలు పెట్టుకోలే, నీ దాసుడు అని చెప్పుకుంది. ఎంతో వినయంగా భర్త ఎడల ఎంత గౌరవం కలిగిన భక్తిగా సాక్ష్యం కూడా చెప్పుకుంది ఆవిడ. నా భర్త నీ దాసుడు, యెహోవా యందు భక్తి గలవాడని కూడా సాక్ష్యం ఇచ్చింది. మరి ఎలీషా గేహజీ వస్తువులు ఆ తీసుకొస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళావంటే ఏ అది ఎక్కడికి వెళ్ళలేదని చెప్పి అబద్ధం ఆడితే, నేను నా మనసు నీతో రాలేదా, నువ్వేం చేస్తావు తెలియదా అంటాడు. అందుకు అన్నీ తెలుసు దేవుడికి, దేవుని బిడ్డలకు కూడా అన్నీ తెలుసు. ఈ భార్య గురించి తెలియదా, ఏ రకంగా అయినా సరే సహాయం చేయడానికే దేవుడు తనను సిద్ధపరచుకున్నాడు. చరిత్ర ప్రకారంగా చూసుకుందంట, జెజెబెల్ రాణి ఎంతో మందిని హతం చేసిన రోజుల్లో కొంతమంది గుహలో దాచిపెట్టి పోషించారు ఈ శిష్యులు. అటువంటి వాళ్ళల్లో ఈ చరిత్ర చెప్పిన ఆధారంగా ఈ విధవరాలు యొక్క భర్త కూడా ఈ అప్పు చేసి కూడా ఆ ప్రవక్తను పోషించాడట. అందుకని దేవుడు ఆ గౌరవించుకుని ఎలాగోలాగ అప్పు తీరుస్తానులే అని ప్లాన్ వేసుకుని అప్పు చేశాడు పాపం. కానీ ఈ ఇప్పుడు ఈ ఈ అనుభవంలో మరి మరి తప్పకుండా ఈ బిడ్డకు సహాయం చేయాలని దేవుడు ఆ యొక్క ప్రవక్త కూడా ఆలోచనలో ఉండి దేవుడు అద్భుతంగా సహాయం చేశాడని చెప్పుకుంటారు. అయితే ఒక ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒకడు బాగా అప్పులు చేసి ఈ ఇంట్లో కాదు వేరే ఇంటికి వెళ్ళిపోదామని వేరే ఊర్లో వెళ్ళి వేరే ఇంట్లో అది తీసుకున్నారట. ఆ ఇల్లు ఎవరో కొనుక్కున్నారంట. అక్కడికి వెళ్ళి అప్పులోళ్ళు కనుక్కొని అడ్రస్ కనుక్కొని ఇంటికి వెళ్ళారట. అయ్యేటట్టుగా అది ఇంట్లో తలుపేసి కూర్చున్నారంట. వాళ్ళ బాబు ఇంట్లో బయట ఆడుకుంటున్నాడంట. గబగబా వాడిని పిలిచి కిటికీలో కూడా చూశారట. తలుపు గట్టిగా వేసేసుకుని రే రే అని కొడుకుని చెప్పాడంట. నాన్న ఎక్కడ అంటే నాన్న ఊరెళ్ళాడని చెప్పు అన్నారంట. సరే అని చెప్పు అంటే సరే వాడు తీరా వచ్చాడు. నాన్న ఎక్కడికి వెళ్ళాడంటే నాన్న ఊరెళ్ళాడన్న. ఎప్పుడు వస్తాడు అన్న అని అడిగితే, ఇప్పుడు అడిగి చెప్తాను ఉండు అని గబగబా తలుపు తడితే, నాన్న నువ్వు ఎప్పుడు వస్తావు అని అడిగితే అప్పుడు వెంటనే ఆయన దొరికిపోయాడు. చూడండి, మనము మన అతిక్రమంలో దాచిపెట్టేవాడు పద్ధతి రండి. అదే అదే జరుగుతుంది. మనం ఒక్కొక్కసారి పొరపాట్లు చేస్తే మనం దొరికిపోతాం. అయితే నూనె ప్రస్తావనలు ఇక్కడ ఎంతో చక్కటి అనుభవం చెప్పారండి భక్తులు. ఆదికాండం ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో నూనె ప్రస్తావన, నూనె దేవుని అభిషేకానికి, ప్రార్థనా జీవితానికి మనకి ఆ ఉదాహరణగా ఉంటుందండి. అంతేకాదు, నీతిమంతుల బిడ్డలు ఎప్పుడు విడవబడరు, భిక్షమెత్తరు. నీతిమంతుల బిడ్డలు దీవించబడతారు. మరి ఏది దాసుడిని ప్రశ్నించలేదు ఆ ప్రవక్తను. దాసుడు దాలని చెప్పి ఎంతో వినయంతో చెప్పుకుందాం చెప్పుకున్నాం కదా. మరి ఇక్కడ ఈ అనుభవంలో తలుపులు వేసి మరి ఈ నూనె ప్రవాహాన్ని అన్ని పాత్రల్లో పంచడం జరుగుతుంది. ఇక్కడ ఆత్మీయ అర్థం ఏంటంటే తలుపులు వేయబడటం అంటే మరి తప్పకుండా అది ప్రార్థనానుభవమే. రహస్య మన దేవునికి తలుపులు వేసుకొని ప్రార్థించాలని కూడా ఉంది కదా. ఆ తల్లి బిడ్డలు ప్రార్థన చేసే ఉంటారు. ఆ కుండల నూనె ఇరుగు పొంగుతూనే ఉండి ఉంటుంది. అప్పుడు అవన్నీ కూడా నిండి ఖాళీ సమృద్ధి అయిపోయింది. మరి సిగ్గులే సిగ్గు పడవలసిన స్థితిలో తలెత్తుకునే రీతిగా నూనె తరగలేదు. ఎన్నో రీతులుగా అద్భుతంగా సమృద్ధిగా తల ఎత్తబడింది. ఈ రకంగా మరి ఈ అనుభవాల్లో మరి అది గమనించుకుంటే మరి జీవంగా దేవుని ప్రవక్తకు దాసురాలు దాన్ని వినయంగా చెప్పుకుంటాం. అది ఒక ప్రత్యేకమైన గుణవతి భర్త గురించి లోబడి మంచి మాట చెప్పింది. కుండలో నూనె ఉంచబడింది. ఆమె దొంగిలించి ఆ నూనె దొంగిలించబడేది కాదు, దొంగలందరూ కాదు కదా, పూలందరూ అన్ని వస్తువులు తీసుకెళ్లారు కానీ ఆ నూనె కుండ మాత్రం వదిలిపెట్టారు. అదే అభిషేకాన్ని గుర్తు అనుకున్నాం కదా. దావీదుని అభిషేకించడానికి ఒక చక్కటి మాట ఉంది. నా మరి రాజు సౌలుని అభిషేకించడానికి సమూయేలు మరి ఒకటో సమూయేలు పన్నెండులో పది ఒకటిలో కూడా మరి ఆత్మకు గుర్తు, పరిశుద్ధాత్మ అభిషేకానికి గుర్తు దావీదును కూడా అభిషేకించాడు నూనెతోటే. అది నా నా అంటే నూనెతో నా తలని అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నదని చెప్పిన ఇరవై మూడో దావీదు కీర్తనలో కూడా గిన్నె నిండి పొర్లుతుంది, నూనెతో నా తలని అంటి ఉన్నావు అని చెప్తారు చూసారా. ప్రకటనలో కూడా తొమ్మిది ఎనిమిదిలో తెల్లని వస్త్రములు మరి నూనె తక్కువ చేయొద్దు అని ప్రసంగిలో కూడా ఉంది. అది యాకోబు ఐదో అధ్యాయం పదిహేనులో నీతిమంతుని అంటే ప్రార్థన బహుబలం గలది, ఎవరికైనా అంటే రోగిగా ఉంటే మరి విశ్వాసంతో ప్రార్థన చేయాలి, నూనె రాసి అని చెప్తారు చూసారా. సో పెద్దలతో అది కూడా స్వస్థత గుర్తు. అది బుద్ధిగల కన్యల దగ్గర నూనె దగ్గర వెలుగు గుర్తు, వారి తర చికిత్సకు గుర్తు. మంచి సమరయుడు చికిత్స కోసం అది వాడాడు, గాయం మానిపోయేదిగా ఉన్నది. మరి చికి రుచికి కూడా గుర్తు అని ఒకటో రాజులు పదిహేడు పన్నెండులో ఉంది. బతి తెరువుకి ఇక్కడ ఈ సందర్భంలో రెండో రాజులు నాలుగు ఏళ్ళలో ఇది ఆ బతి తెరువు కూడా ఉపయోగపడింది. ఈ రకంగా మరి ఆమె ఆ జీవితంలో జరిగినటువంటి అద్భుతమైన దీవెనలు తల ఎత్తువాడు, అద్భుతాలు జరిగించే దేవుడు. ఈ అనుభవాల్లో మరి ఆ మరొక సందే సందేశాన్ని గమనించుకుంటే రెట్టింపు ఆది ఆశీర్వాదంలో ఇంకో కొన్ని చక్కని విషయాలు కూడా మనం చూస్తాం. మరి నా యోహాను పద్నాలుగు పదిహేనులో తండ్రిని వేడుకుంటాను, పరిశుద్ధాత్మ అనుగ్రహం అయితేనే మనం మనం మంచి కార్యాలు దేవుని పక్ష పక్షంగా చేయగలం. కాబట్టి మన మన శరీరము పరిశుద్ధాత్మ నూనె పరిశుద్ధాత్మ గుర్తు కాబట్టి ఒకటి కొరింథీ ఆరు పంతొమ్మిదిలో మీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయంగా ఉందని మీరు అన్నారు. మనలో నూనె అనేటువంటి పరిశుద్ధాత్మ అనుభవం ఉండాలి. మరి ప్రేమ కుమ్మరించబడే అనుభవాలు ఉంటే మనం ఖాళీ కుండలమే అవి నింపబడాలి. ఎందరో నిన్న ఖాళీగా మరి లేక ఉన్నారు. మరి సమరయ స్త్రీ కూడా కా మరి కుండను వదిలిపెట్టుకుని వెళ్ళిపోయింది, ఖాళీ కుండ. కానీ అంద ఖాళీగా ఉండే ఆ ఊరందరి కుండలను నింపబడే రీతిగా, ఆత్మతో నింపబడే రీతిగా తను చక్కటి సాక్ష్యం ఇవ్వగలిగిందండి. మనం కూడా ఖాళీగా ఉండే జీవితాల్ని నింపగలిగిన వారంగా మనం జీవించాలని కూడా ఇక్కడ సందేశం ఉంది. సన్నిహితులుగా ఉండాలి. అయితే ఈ అనుభవంలో మనం ఇంకా ఏం గమనిస్తామంటే, నా దగ్గర ఏం లేదు, కొంచెం నూనె ఉందని చెప్పింది కదా. తమ పిల్లలు తలుపేసుకుంటాం అంటే మరి ఈ ఈ భక్తురాలు కూడా రహస్య ప్రార్థనా అనుభవం గురించి చెప్పారు. రెండో అపోస్తల కార్యం నాలుగులో సమస్యకు ముందుగా ప్రార్థించి వినయంతో మరి ఎలీషా సామాన్యుడే కానీ అతని గురి మరి గురి దేవుని పట్ల ఉండేది, దేవుని కొరకు పనిచేశాడు. మరియు దేవుని సేవకులకు శ్రద్ధగా మనం మాటలు పాటించాలి, సంపూర్ణ విధేయత కూడా చూపించాలి. మరి ఆయన చెప్పింది చేయవలసి ఉన్నది. మరి కనాను దగ్గర కూడా చెప్పింది చేయమని చెప్పింది మరియ. అక్కడ ఆ కీర్తన నూట ముప్పై తొమ్మిది ముప్పై ఇరవై మూడులో కూడా మరి అనుభవాలు కూడా మనకు చక్కగా ఉంటాయి. మరి తను ఇవన్నీ కాదు, అవసరతలన్నీ ఒప్పుకుంది. తర్వాత వనరులు ఖాళీ కుండలుగా తెచ్చుకుంది. అన్ని మట్టి పాత్రలన్నీ సేకరించుకుంది ఖాళీవి. తర్వాత తలుపులు మూసుకున్నది. చక్కటి యాక్షను, ప్రార్థన చేసింది, విశ్వాసంతో అడుగులు వేసింది. కొద్ది విశ్వాసం, అల్ప విశ్వాసము, గొప్ప విశ్వాసము, ఆవగింజంత విశ్వాసము, అచంచల విశ్వాసం ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఉపయోగించుకోవాల్సి ఉన్నాం. మరి ఈయన గొప్ప మ్యాన్ ఆఫ్ గాడ్ కదా. మరి ఎలీషా సమరయలో జీవించాడు. ఎఫెసీ ఐదు పద్దెనిమిదిలో నా ఆత్మ లేనివాడు నా వాడు కాడన్నాడు. ఆత్మతో నింపబడాలి, డైలీ కూడా పొందుకోవాలి. నువ్వు బయటకు పోయి అమ్ముకో, తీర్చుకో అని కూడా చక్కటి సవి సవివరంగా సలహాలు ఇచ్చాడు. ఇంకా ఎలీషా జీవితంలో గమనిస్తే మరి నలభై రెండు మంది పిల్లలు అపహసిస్తే ఆ అవమానం నుంచి తప్పించాడు. తర్వాత రెండవ రాజులు నాలుగు పద్దెనిమిదిలో మరి ఇంకొక ప్రాముఖ్యమైన అనుభవం, ఇక్కడేమో విధవరాలు యొక్క అవసరం తీర్చాడు నూనె ద్వారా. అక్కడేమో బిడ్డలు లేని మరి ఘనురాలైనటువంటి జీవితం, ఆవిడ చూపిన భక్తిని బట్టి ఆవిడకి భోజనం పొందాడు, అక్కడ చక్కని వసతి పొందాడు. తర్వాత అక్కడ అవసరం కూడా తీర్చాడు. ఈ భక్తుల అవసరాలు తీర్చడంలో దేవుని ప్రతినిధులుగా ఉన్నారు. అక్కడ అద్భుతాలు చేశాడు. మన గురించి మరి ప్రభు మరి ఏమి చెప్పుకుంటున్నారు? గనురాలని చెప్పబడింది. దైవజనుడిని దేవుని మరి దైవజనులు అంటే ఎవరు? దేవుని నమ్మిన వారు, దేవునికి చెందినవారు, అలా మంచి ప్రవర్తన ప్రవర్తించేవారు. మనం కూడా అటువంటి అనుభవాలు పొందుకోవాలి. ఇతరులకు మేలుకరంగా జీవించాలి, వివేకం కలిగి ఉండాలి, మరి సమర్పణ జీవితం కావాలి. ఎలీషాలో గమనించిన అనుభవంలో మరి భర్తకు ఎంత చక్కటి సాక్ష్యం ఇచ్చింది. మరి నా భక్తి గల జనుడు దైవజనుడని ఎరుగుదును అని ఎంతో ధైర్యంగా భర్త చెప్పుకొని చక్కగా ఆతిథ్యం ఇచ్చి, తనకు నా పిల్లలు లేరు నాకు ఇవ్వండి అని అడగల, కానీ తన అవసరాన్ని ప్రభు గుర్తుంచుకొని ఆయన ద్వారా తీర్చాడు. ముప్పై నాలుగు పదిలో సింహ పిల్లలు ఆకలి కొని లేముకుండా ఉంటాయి కానీ ఆశ్రయించే వారికి ఏమి కొదువు ఉండదు. గొప్ప కార్యాలు చేసే అనుభవం. ఎలీషా గృహంలోనే పరిచయం చేసి ఆ చక్కగా ఎక్కడెక్కడో తిరిగి అడ్వర్టైజ్మెంట్లు చేయమని అడగల, అక్కడే తనకు అన్నీ సిద్ధపరిచింది. బల్ల, తన దీపస్తంభం అన్నీ చేసి చక్కగా అక్కడే సేవ చేసుకున్నాడు. అక్కడ తన ఇంటికి కూడా ఎంతో ఒబ్బిడిగా ఉండి తనకు ఎంతో ఆదరణగా ఉన్నాడు. ఆత్మీయంగా ఎన్నో అనుభవాలు పంచాడేమో ఒకవేళ ఆయన విశ్వాసంలో బలపరిచాడు. విక్టోరియస్ జీవితం జీవించాడు. షునేమీరాలు కూడా హాస్పిటాలిటీ చూపింది. బిడ్డలు లేనికి లేని ఆవిడ బిడ్డలు పొంది దేవుని నమ్మకమైన సాక్షిగా మిగిలింది. ఫలభరితమైన జీవితం మన జీవితాల్లో ఉన్నాయా? ఆకాశ పక్షులను పోషించేవాడు అన్ని అవసరాలు తీరుస్తాడని నమ్మాలి. ఇద్దరు రెండు విషయ రెండు అనుభవాల్లో వారి యొక్క అవసరాలు తీర్చాడు. మన అవసరాలు తీర్చే దేవుడు. ఆత్మ నడిపింపుతో మనం సాగిపోవాలి. మన నిత్యత్వంలో వరకు మనం నడిచే వాళ్ళంగా ఉండాలి. భక్తితో మంచి భక్తుల యొక్క శక్తిని పొంది మరి భక్తుల యొక్క సందేశాలను మనం పొందుకుని దీవెనలు పొంది ఆత్మశక్తితో విధేయతగా మీరలాగానే హాస్పిటాలిటీ ఇస్తూ ఆతిథ్యం ఇస్తూ వాక్యం ద్వారా గ్రహింపు పొందుకుంటూ విశ్వాస జీవితం జీవిద్దాం. అట్టి కృప మనందరికీ ప్రభు ఇచ్చుగాక. ఆమేన్.